కొంతమంది చూస్తే కనుక షుగర్ పేషెంట్లు మెయిన్ షుగర్ వచ్చింది అనగానే కంటికి లింక్ పెడతారు, మాకు కంటి చూపు తగ్గింది అంటారు.
ఎస్,
ఎందుకు జరుగుతుంది ఇలాగా?
తగ్గుతుంది అనేది ఒక రకంగా ఛాయిస్ ఉంది, తగ్గడానికి అవకాశం ఉంది, ఖచ్చితంగా తగ్గుతుంది అని కూడా లేదు. షుగర్ ఎప్పుడైతే అటాక్ అవుతుందో not only ice, చాలా వాటి మీద వాటి తాలూకు ప్రభావం చూపిస్తుంది షుగర్ ప్రభావం. డయాబెటిక్, ఎస్, అదే చెప్తున్నా, దానికే షుగర్ ఎఫెక్ట్ అయిన వాళ్ళకి if it is not control sugar control చేసుకోలేకపోతే డయాబెటిక్ రెటినోపతి వస్తుంది, అలాగే గ్లూకోమా వస్తుంది, మయోపియా వస్తుంది.
అంటే మనం ఇప్పుడు ప్రస్తుతానికి కంటి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి. ఓకే.
షుగర్ ఎప్పుడైతే కంట్రోల్ అవ్వదో ఈ కంటికి సంబంధించిన జబ్బులు అత్యంత త్వరగా వాళ్ళకు వచ్చే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో జాగ్రత్తలు తీసుకోకపోతే కంటి చూపు పూర్తిగా పోయే అవకాశం ఉంది.
ఓ, సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఎస్, షుగర్ నార్మల్గా ఉంచుకోవాలి, ఎప్పుడు షుగర్ని పూర్తి కంట్రోల్లో ఉంచుకోవాలి. ఎవరికి వాళ్ళు అనుకుంటారు ఏం లేదు, జనరల్గా 80 to 120 normal పర్సన్లో ఉంటుంది, కామన్ మ్యాన్లో. అదే షుగర్ Diabetes పేషెంట్లో చూసినట్లయితే మళ్ళాగే before food early hours empty స్టమక్తో examination చేసినట్లయితే 80 to 120 ఉండాలి. అలాగే after lunch post prandial examination అంటారు, భోజనం చేశాక 1.5 అవర్కి ఎగ్జామినేషన్ చేస్తాము, అప్పుడు వచ్చేసి 140 వరకు ఉండాలి. ఆ లిమిటేషన్స్ దాటినట్లయితే షుగర్ ఎక్కువగా ఉన్నట్టు లెక్క.
ఓకే.
ఎక్కువగా ఉంటుంది Diabetes అని ఎప్పుడు అంటాం, షుగర్ ఎక్కువ ఉంటేనే ఎక్కువ ఉంది అని చెప్తాం. 140కి వదిలే 200, 180 ఇట్లా 300 అలా ఉంటుంది. వీళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళకి వాళ్ళు సాటిస్ఫై అవుతుంటారు, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటారు మధుమేహ వ్యాధిగ్రస్తులు. ఆ పక్క ఆయనకు 200 ఉంది, నాకు 180 ఉంది, ఏం కాదులే అని వాళ్ళకి వాళ్ళు కంపారిజన్లో ఒక అపోహకు లోనవుతుంటారు. అదే తర్వాత కాలంలో వాళ్ళని
సఫర్ చేస్తుంది.
జబ్బుకి దగ్గర వ్యాధికి దగ్గరగా చేస్తుంది. అదనమాట.
అట్లాంటప్పుడు కంటికి స్పెషల్గా ఇచ్చే ట్రీట్మెంట్ ఏదన్నా ఉంటుందా ఆయుర్వేదంలో?
కంటికి తప్పకుండా కంటి చూపు తగ్గకుండా అడ్వాన్స్ మెడిసిన్స్ ఇవ్వచ్చు. ఇప్పుడు Diabetes పేషెంట్స్కి చూసినట్లయితే ఐస్టోన్ డి అని ఉంటుంది, రెగ్యులర్గా వాడుతూ ఉంటే రేపు ప్రొద్దున ప్రివెన్షన్ ఫర్ కాట్రాక్ట్ రాకుండా కాపాడుకోవచ్చు. ప్రివెన్షన్ ఫర్ మయోపియా రాకుండా, గ్లూకోమా రాకుండా, రెటినా రాకుండా, ఈవెన్ డయాబెటిక్ రెటినోపతి అన్నాం, డయాబెటిక్ రెటినోపతి రాకుండా అడ్వాన్స్ మెడిసిన్స్ వాడచ్చు.
ఓకే. మీరు ఇందాక చెప్పారు శుక్లాల గురించి.
కంటి శుక్లాలు
కంటి శుక్లాలంటే ఏజ్ ఉన్న వాళ్ళకే వస్తుందా, లేకపోతే ఎవరికైనా వస్తుందా? అని సర్జరీ దాకా వెళ్ళాల్సిందేనా? సర్జరీ అంటే కంటి శుక్లం ముదిరితే కానీ సర్జరీ చేయరు అని అంటారు కదా, మరి ఆయుర్వేదంలో ఎలా ట్రీట్మెంట్ ఉంటుంది?
చేయము అని అంటారు. అవును, ఎస్, ఇందాక ఇది చాలా చాలా మంచి ప్రశ్న వేశారు. కంటి శుక్లాలు అనేటివి ఒక ఏజ్ దాటిన తర్వాత వస్తాయి, వాస్తవానికి 50-60స్లో వస్తూ ఉంటాయి.
మేబీ ఎవరికి వచ్చినా కంటి శుక్లాలు వచ్చాక మీరు ఇందాక చెప్పినట్టు సహజంగా వింటున్నటువంటి మాట ఏంటంటే రాగానే ఆపరేషన్ చేయరు, కాస్త ముదిరాక ఎక్కువయ్యాక చేస్తామని చెప్తారు. కానీ ఆయుర్వేదంలో ఏంటంటే ప్రారంభ దశలో లేదా ఎక్కువయ్యాక సర్జరీకి వెళ్లకుండా మందులతో పూర్తిగా తగ్గించే అవకాశం ఉంది. Should not go for cataract surgery.
okay.
శుక్లాల కోసం శస్త్రచికిత్సకు వెళ్ళాల్సిన అవసరం ఏమాత్రం లేదు, నిర్మోహమాటంగా చెప్పచ్చు.
ఓకే.
కంటికి సంబంధించిన ఐ డ్రాప్స్ ఉంటాయి. మేము చెప్పిన విధంగా ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం దాని డ్రాప్స్ ఏ విధంగా వేయాలి చెప్తాం. ఇందులో మళ్ళీ 2 విజన్స్, నార్మల్ పర్సన్స్కి ఒకలాంటి డ్రాప్స్ ఉంటాయి, అలాగే ఇందాక చెప్పుకున్నట్టు షుగర్ పేషెంట్స్కి, Diabetes పేషెంట్స్కి ఒకలాంటి మెడిసిన్స్ ఉంటాయి. అవి ఏది ఏమైనా వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి మంచి మందులు ఇవ్వడం జరుగుతుంది. ఇంటర్నల్ మెడిసిన్స్ ఉంటాయి అండ్ యాజ్ వెల్ యాజ్ కళ్ళలో వేయడానికి డ్రాప్స్ ఉంటాయి. అలా వాడుతూ ఉంటే కంటి చూపు పూర్తిగా బాగవుతుంది, శుక్లాల బారి నుండి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే ఏ పరిస్థితుల్లో శుక్లాలు పెరగవు, స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న పూర్తిగా తగ్గిపోతుంది, కంటి చూపు బాగవుతుంది.
ఓకే. అంటే ఈ ప్రాసెస్ అంతా జరగడానికి ఎంత టైం పడుతుందో కాలర్తో మాట్లాడిన తర్వాత తెలుసుకుందామండి.
ఎస్, అలాగే
హలో. హలో.
హలో,
హలో, నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు నమస్కారం అండి. నా పేరు సత్యవతి అండి. వైజాగ్ నుంచి ఫోన్ చేస్తున్నానండి.
సత్యవతి గారు, మీ ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారితో చెప్పండి.
అదండి, నమస్తే అండి డాక్టర్ గారండి.
అమ్మా నమస్కారం, చెప్పండి ఏంటి, ఏమవుతుంది, ఏం ప్రాబ్లం?
నా పేరు సత్యవతి అండి. అదే వయసు 70 సంవత్సరాలండి. అదే ఈ మధ్యన కళ్ళు కొద్దిగా బాగా మసకగా కనబడుతున్నాయండి. అంటే అంతకుముందు అద్దాలు అవి వాడాను, ఆయుర్వేదం కూడా త్రిఫలా ఘృతం అన్నీ వాడానండి. ఇప్పుడు ఈ మధ్యన బాగా కళ్ళు బాగా మసక వస్తున్నాయండి.
కళ్ళు బాగా మసకగా కనిపెడుతున్నాయా?
అదే అదేనండి.
ఏజ్ ఎంత అమ్మా మీది?
70 సంవత్సరాలండి. 70 అండి, 70.
70.
70 అండి, 70 70.
70. ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు?
వైజాగ్ నుండి అండి. సత్యవతి నా పేరు.
వైజాగ్. ఓకే అమ్మా.
అదే త్రిఫలా ఘృతం వాడానండి ఆయుర్వేదంలో కూడా. ఓకే, మరి మళ్ళీ వాడలేదు, అది ఎక్కడ దొరకలేదు, ఇంకా వాడలేదండి ఇంకా.
ఎంతకాలం వాడారు త్రిపులాఘృతం?
అంటే అది చిన్న డబ్బా కదండి, ఆ డబ్బా కనీసం ఒక 2 నెలలు వాడానండి.
2 నెలలు వాడారు. కళ్ళు మసగ్గా కనబడుతున్నాయి, ఇంకే ఇతరత్ర ఏం లేదుగా?
ఇంకేం లేదండి, బీపీ షుగర్ అలాంటివి ఏం లేవండి.
ఓకే సరే. కళ్ళను నీరు గారడం కానీ నొప్పి ఏమైనా ఉన్నాయమ్మా?
అలాంటివి ఏం లేదండి.
లేదు. ఒక పని చేయండి, మీరు ఐటోన్ ఐ డ్రాప్స్ దొరుకుతాయమ్మా.
ఓకే.
ఐసిటోన్ ఐ డ్రాప్స్ ప్రొద్దున 2 చుక్కలు, మధ్యాహ్నం 2 చుక్కలు, రాత్రి 2 చుక్కలు వేసుకోండి. దాంతోపాటుగా త్రిఫలా గుగ్గులు ట్యాబ్లెట్స్ దొరుకుతాయి, ప్రొద్దున సాయంత్రం వాడండి. అలా ఒక 6 నెలల పాటు వాడండి, తప్పకుండా కళ్ళు బాగా కనపడతాయి.